మే నెల 16వ తారీఖు పునీత సైమన్ స్టాక్ గారి పండుగ. ఇంగ్లండ్లోని కెంట్ పట్టణంలో ఎయిల్స్ఫోర్డ్ ప్రదేశంలో క్రీస్తు శకం 1165లో పునీత సైమన్ స్టోక్ గారు జన్మించారు. వారు క్రీస్తు భక్తిలో పెరిగి పెద్దవారై ఒక సన్యాసిగా మారి పవిత్ర జెరూసలేం మహానగరానికి తీర్థయాత్రకు వెళ్ళారు. అక్కడ కార్మలైట్ సభయందు ఆకర్షితులై క్రీస్తు శకం 1240లో ప్రవేశం సంపాదించారు. క్రీస్తు శకం 1247లో తురుష్కులు కార్మెలు సభ గురువులను బెదిరించి తమ మఠ నిలయాల నుండి తరిమి కొట్టారు. ఆ సమయంలో సైమన్ స్టోక్ గారు కార్మెల్ సభకు సుపీరియర్ జనరల్గా పెద్దగా ఎన్నుకోబడ్డారు. తనకు కూడా తన మఠం వీడి వెళ్లాల్సి వచ్చింది. సైమన్ స్టోక్ గారు తమ స్వంత పట్టణమైన కెంటుకు తిరిగి ముఖం పట్టారు. వారు ఎంతో కృషి చేసి తమ సభను ఇంగ్లాండ్, ఐర్లాండ్, స్కాట్లాండ్, ఫ్రాన్స్ మరియు ఇటలీ దేశాలకు కూడా బాగా విస్తరింపజేయగలిగారు. క్రీస్తు శకం 1247లో వారి యొక్క నిబంధనావళి నాలుగవ ఇన్నసెంట్ పాపు గారి ఆమోద ముద్ర కూడా సంపాదించారు. అయితే చెల్లా చెదరైన తమ సభ గురువులను తమ తమ మఠాలకు చేర్చేందుకు వేదహింసలు ఆగిపోయి తురుష్క మూర్ఖులకు జ్ఞానోదయం కలగాలని వారు తల్లి కన్యమరియాంబను అధికంగా ప్రార్థించారు. ఆ సమయంలో దేవమాత ఆ పునీత గురువుకు 1251 జూలై 16న దర్శనమై వస్త్రంతో తయారు చేసిన చిన్న బ్రౌను రంగు ఉత్తరీయమును అందించి దానిని ధరించిన వారికి తన సహాయ కృపావరాలు దండిగా లభిస్తాయని నుడివారు. కనుక మరియమాత ఉత్తరీయమును ధరించి గౌరవించి ప్రార్థించే కార్మెల్ సభకు అందరికీ కూడా పూర్తి సంరక్షణ, దైవ దీవెనలను అందిస్తున్నట్లు వాగ్దానం చేసింది ఆ జగజ్జనని. ఉత్తరీయమాత భక్తి క్రమంగా వ్యాప్తి చెందింది. ఆయమ్మ గౌరవార్థము ఉత్తరీయమును ధరించే వారి సంఖ్య నానాటికి పెరిగింది. ఇందుకు ఆద్యులైన సైమన్ గారు వారు కోరుకున్న ప్రకారం కార్మెల్ సభ వారు తిరిగి తమ తమ మఠాల్లోకి చేరుకొని తమ దైవ మానవ సేవ కొనసాగింపగలిగారు. అనేక ఆశ్చర్యకర మేలులను పొందారు. అటు పిమ్మట వారు క్రీస్తు శకం 1265లో మే నెల 16వ తేదీన బోర్డియాక్స్ పట్టణంలో తమ అంతిమ శ్వాసను విడిచారు. మొదట్లో తమ 12వ ఏట నుండే యువకుడుగా వీరు తమ సన్యాసి జీవితంలో ఒక చెట్టు తొర్రలో ఉండి తపస్వి జీవితం గడిపి ఉండటం వల్ల సైమన్ గారికి స్టోక్ చెట్టు బోదే అను బిరుదు ఇంటి పేరులా జత కలిసింది. వారికి ప్రత్యేకంగా పునీత పట్టా కట్టబడకున్నను ఆనవాయితీగా పునీతునిగానే గుర్తింపబడి ప్రజలచే వందింపబడుచున్నారు. వీరి బంగారు మాట: ఈ ఉత్తరీయంను విశేషంగా ధరించిన కార్మెలు సభికులు గాని మరెవ్వరు గాని మరణ సమయంలో తప్పక రక్షింపబడతారు. పునీత సైమన్ స్టాక్ గారా, మా కొరకు ప్రార్థించండి.